అగ్రరాజ్యం అమెరికా చేరుకున్న భారత ప్రధాని నరేంద్ర మోదీకి అక్కడ ప్రవాస భారతీయులు ఘన స్వాగతం పలికారు. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ రెండోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా వీరిద్దరి మధ్య జరిగే భేటీ కీలకంగా మారింది. ఇప్పటికే ట్రంప్ ను కలిసేందుకు చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నానంటూ మోదీ ట్వీట్ చేశారు. ఇక వీరి భేటీలో ఇరు దేశాల మధ్య వాణిజ్యం, సుంకాల రాయితీ, అక్రమ వలసదారులు తదితర అంశాలు ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది.
విదేశీ పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ అమెరికా చేరుకున్నారు. ఫ్రాన్స్లో ఏఐ యాక్షన్ సమ్మిట్లో పాల్గొన్న మోదీ అట్నుంచి అమెరికా బయలుదేరి వెళ్లారు. 2 రోజుల పాటు మోదీ అమెరికాలో పర్యటించనున్నారు. ఇక వాషింగ్టన్ డీసీ చేరుకున్న మోదీకి భారత సంతతి ప్రజలు ఘన స్వాగతం పలికారు. అమెరికా చేరుకున్న తర్వాత మోదీ ఎక్స్లో చల్లని వాతావరణం ఉన్నప్పటికీ వాషింగ్టన్ డీసీలో భారతీయ ప్రవాసులు ప్రత్యేక స్వాగతం పలికారు, వారికి కృతజ్ఞతలు అంటూ పోస్ట్ చేశారు. ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా మోదీ అమెరికా పర్యటనకు వెళ్లారు. ఈ పర్యటనతో భారత్ అమెరికా సమగ్ర ప్రపంచ వ్యూహాత్మక భాగస్వామ్యంలో కొత్త అధ్యయనం మొదలైందని భారత విదేశాంగ శాఖ పేర్కొంది. ఈ పర్యటనలో భాగంగా ఆయన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, కాంగ్రెస్ చట్టసభ సభ్యులతో పాటు పలువురు ప్రముఖులతో భేటీ కానున్నట్లు వెల్లడించింది. ఇక అమెరికా చేరుకున్న తర్వాత Modi America National Intelligence Director Tulsi గబార్డ్తో భేటీ అయ్యారు. ఇరు దేశాల మధ్య ఉన్న స్నేహ సంబంధాలపై ఆమెతో చర్చలు జరిపినట్లు ఆయన ఎక్స్ వేదికగా తెలిపారు. అమెరికా పర్యటనలో భాగంగా మోదీ ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్తో భేటీ కానున్నట్టు తెలుస్తోంది. స్టార్లింక్ సేవలపై ఆయనతో చర్చించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. 5 రోజుల పాటు విదేశీ పర్యటనల కోసం ఫ్రాన్స్, అమెరికా బయలుదేరే ముందు మోదీ ఓ ట్వీట్ చేశారు. అమెరికాతో ద్వైపాక్షిక బంధం మరింత బలోపేతమయ్యేందుకు తన పర్యటన దోహదపడుతుందని మోదీ అన్నారు. మిత్రుడు డొనాల్డ్ ట్రంప్తో భేటీ అయ్యేందుకు ఉత్సాహంగా ఎదురుచూస్తున్నానంటూ పోస్ట్ చేశారు. సాంకేతిక పరిజ్ఞానం, వాణిజ్యం, రక్షణ, ఇంధన సరఫరా రంగాల్లో అమెరికాతో భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి తన పర్యటన ఉపయోగపడుతుందని అభిప్రాయపడ్డారు. భారత్, అమెరికా తమ ప్రజల మేలు కోసం, పరస్పర ప్రయోజనం కోసం కలిసి పనిచేయడం ద్వారా ప్రపంచానికి మెరుగైన భవితవ్యాన్ని అందించనున్నాయని ఆయన తెలిపారు. ట్రంప్ మోదీ భేటీలో ఇరు దేశాల మధ్య వాణిజ్యం, సుంకాల రాయితీ, అక్రమ వలసదారులు తదితర అంశాలు ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉంది. దీనికి ముందు ఫ్రాన్స్లో పర్యటించిన మోదీ ఏఐ యాక్షన్ సమ్మిట్కు ఆ దేశ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్తో కలిసి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఇరువురు నేతలు ద్వైపాక్షిక అంశాలతో పాటు పలు అంతర్జాతీయ, ప్రాంతీయ అంశాలపైన విస్తృతంగా చర్చలు జరిపారు.
ఇక అమెరికా అధ్యక్షుడు బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ట్రంప్ కీలక నిర్ణయాలు తీసుకుంటూనే ఉన్నారు. ఇప్పటికే పలు దేశాలపై ట్రంప్ భారీగా సుంకాలు విధిస్తున్నారు. మెక్సికో, కెనడా, చైనాలపై సుంకాలు విధించే అంశంపై ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు జారీ చేశారు. ఇక భారత్ నుంచి వచ్చే దిగుమతులపై కూడా భారీగా సుంకాలు విధిస్తామని ట్రంప్ హెచ్చరించారు. మరోవైపు ఇతర దేశాలకు చెందిన అక్రమ వలసదారుల్లానే భారతీయులకు కూడా అమెరికా ఇమిగ్రేషన్ అధికారులు సంకెళ్లు వేసి పంపడంపై భారత్లో విమర్శలు ఎదురయ్యాయి. ట్రంప్, మోదీ భేటీలో ఈ అంశాలు కూడా చర్చకొచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ట్రంప్ తొలిసారి అమెరికా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో భారత్, అమెరికా మధ్య మంచి స్నేహపూర్వక వాతావరణం కొనసాగింది. మోదీ అమెరికా వెళ్లినప్పుడు లేదా ట్రంప్ భారత్ వచ్చినప్పుడు ఘన స్వాగతాలు లభించాయి. అయితే మోదీ ఇక్కడ మూడోసారి ప్రధాని కావడం, ట్రంప్ అక్కడ రెండోసారి అధ్యక్షుడు కావడంతో ఇద్దరి మధ్య స్నేహపూర్వక వాతావరణం నెలకొని మళ్లీ పాత రోజులు వస్తాయని విశ్లేషకులు చెబుతున్నారు.